హలో అండి, నమస్తే. Welcome back to our channel VANTINTLO AMRUTHAM. నేను మిస్ నందన. ఈరోజు నేనైతే ఉస్తికాయ, లేదంటే తమిళ్లో అయితే సుండకాయ అంటారు, లేదంటే ఇంగ్లీష్లో అయితే టర్కీ బెర్రీ అంటారు. దీంతోనైతే సింపుల్గా కర్రీ అయితే చేస్తున్నాను. దీనికి చాలా హెల్త్ బెనిఫిట్స్ ఉన్నాయి. ఇది మన సైడ్ దొరుకుతుందో లేదో కూడా తెలియదు. తమిళనాడులో మాత్రం మనకి ఇవి బాగా దొరుకుతాయి. ఇవి పచ్చివి దొరుకుతాయి, అలానే డ్రై కూడా దొరుకుతాయి. ఇక్కడ పచ్చివి 100 గ్రామ్స్ 20 రూపీస్ అలా దొరుకుతాయి. అలానే డ్రైవి కూడా మనకు మార్కెట్లో ఎప్పుడు రెగ్యులర్గా దొరుకుతాయి. దీన్ని మన చెట్టు ఎలా ఉంటుందంటే సేమ్ వంకాయ చెట్టు ఎలా ఉంటుందో ముళ్ళులు ముళ్ళుగా అలానే ఉంటుంది ఇవి. కానీ గుత్తులు గుత్తులుగా కాస్తాయి. ఇవి మన సైడ్ అడవిలో మాత్రమే దొరుకుతాయి అనుకుంటాను. నేను ఎప్పుడు మన సైడ్ అయితే చూడలేదు. కానీ దీనికి హెల్త్ బెనిఫిట్స్ అనేటివి చాలా ఎక్కువగా ఉంటాయి. షుగర్ పేషెంట్స్ కానీ బీపీ పేషెంట్స్ కానీ చాలా మంచిది ఆరోగ్యానికి. ఇలా గుత్తులుగా కాసిన వాటిని ఇలా పైనుంచి తీసేసి ఇవి చిన్న చిన్నగా సపరేట్ చేసేసుకోవాలి వీడియోలో చూపించిన విధంగా. ఇలా కాయలు అయితే టమాటా కాయలాగా ఉంటాయి లోపట. అయితే దీన్ని వాష్ చేసి ఇలా రోల్లో కానీ దేంట్లోనైనా పెట్టేసి ఇలా కొడితే మనకు లోపల నుంచి కొంచెం టమాటో జ్యూస్ ఎలా వస్తుందో సేమ్ అలానే ఉంటుంది. కానీ ఇది కొంచెం చేదుగా ఉంటుంది, కానీ మంచిది, హెల్త్కి మాత్రం చాలా మంచిది. ఇలా క్రష్ చేసుకోవాలి. మిగతా అన్ని కూడా నేను ఇలానే క్రష్ చేసి పెట్టుకున్నాను. ఇప్పుడు దీన్ని కర్రీ ఎలా ప్రిపేర్ చేసుకుందామో చూసేద్దాము. ముందుగా దీనికోసం కొంచెం మసాలా అయితే ప్రిపేర్ చేయాలి. ముందుగా స్టవ్ పైన ప్యాన్ పెట్టుకొని ఒక 2 టేబుల్ స్పూన్ల రైస్, అలానే 2 టేబుల్ స్పూన్ల మెంతులు, 1 టేబుల్ స్పూన్ ధనియాలు, ఒక 2 టేబుల్ స్పూన్ శనగపప్పు, కొన్ని ఆవాలు, కొంచెం జీలకర్ర, ఇవన్నీ ప్యాన్లోకి అయితే వేసేసుకోవాలి. ఇప్పుడు ఇందులోనే ఒక 2 టేబుల్ స్పూన్ల మిరియాలు, అలానే 1 టేబుల్ స్పూన్ సోంపు, అలానే ఒక 10 ఎండుమిర్చి, ఇవన్నీ డ్రై రోస్ట్ చేసేసుకోవాలి ఫస్ట్. ఇది మీరు నార్మల్గా ఏ పులుసులోకైనా వాడుకోవచ్చు ఈ మసాలా అనేది. గ్రేవీ అనేది దీనివల్ల థిక్గా వస్తుంది. ఈ కర్రీకి టేస్ట్ చాలా బాగుంటుంది. అలానే కొంచెం ఫ్రై అయ్యేటప్పుడే కొంచెం కరివేపాకు కూడా వేసేసుకోవాలి. లో ఫ్లేమ్లో పెట్టుకొని డ్రై రోస్ట్ చేసుకోవాలి దీన్ని. ఇక్కడ 2 మినిట్స్ తర్వాత కలర్ అయితే చేంజ్ అయిపోయింది చూసారా. ఇప్పుడు అదే ప్యాన్లో ఉంచకుండా వేరే ప్యాన్లోకి అయితే షిఫ్ట్ చేయండి, ఏదైనా ప్లేట్లో కానీ దేంట్లో కన్నా. అందులోనే ఉంచితే ఇంకొంచెం వేగిపోతాయి, మాడిపోతుంది మసాలా అనేది. అలా కాకుండా ఇలా కొంచెం లైట్ గోల్డెన్ బ్రౌన్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. దీన్ని తీసి ఇంకొక ప్లేట్లోకి అయితే నేనైతే షిఫ్ట్ చేస్తున్నాను. దీన్ని పూర్తిగా చల్లారాక మిక్సీ జార్లో అయితే వేసేసుకోవాలి. ఇది చల్లారాకైతే నేనైతే మిక్సీ పట్టేసుకున్నాను. ఇది మరీ మెత్తగా కాకుండా కొంచెం లైట్గా బరకలాగా పట్టేసుకుంటే చాలా బాగుంటుంది మనకు పులుసు అనేది.
చూసారా, మరీ మెత్తగా కాదు, కొంచెం బరక, అలా అని మరీ ఎక్కువ బరకగా కూడా కాదు, కొంచెం లైట్గా. ఇప్పుడు స్టవ్ పైన మళ్ళీ ప్యాన్ పెట్టుకొని అందులో ఒక 2 నుంచి 3 టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడయ్యాక అందులో ఆవాలు, జీలకర్ర వేసుకోవాలి. ఇది వేగిపోయాక కొన్ని వెల్లుల్లి రెప్పలు ఉంటాయి కదా, పొట్టు తీసేసుకొని అవైతే వేసుకోవాలి. ఒక గుప్పెడన్ని వేసుకుంటే ఇది కర్రీకి టేస్ట్ చాలా బాగుంటుంది. అలానే ఈ కర్రీ అనేది హార్ట్కి చాలా మంచిది. ఇది తినడం వల్ల ఎవరైనా హార్ట్ ప్రాబ్లంతో బాధపడుతుంటే ఇవి సజెస్ట్ చేయొచ్చు. అలానే మనకు చెడు కొలెస్ట్రాల్ కూడా ఎక్కువగా ఉంటే కొంచెం ఇది తినడం వల్ల కూడా తగ్గుతుందని అన్నారు వీళ్ళైతే, తమిళ్ వాళ్ళు చెప్పిందే ఇది, నాకైతే తెలియదు. మీకు కావాలంటే ఒకసారి గూగుల్ చేసి చెక్ చేయండి. ఇప్పుడు వెల్లుల్లి రెప్పలు కొంచెం ఫ్రై అయిపోయాక కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయలు కూడా వేసుకొని ఇవి రెండింటిని మంచిగా వేగనివ్వాలి. ఇది ఫ్రై అవుతున్న టైంలోనే కొంచెం కరివేపాకు కూడా వేసుకొని వేయించుకున్నాను. అలాగే ఒక 2 టమాటాలు కూడా వేసుకొని మంచిగా మూత పెట్టేసి మగ్గనివ్వాలి. మధ్యలో మధ్యలో కలుపుతూ ఉండాలి, మనకు గ్రేవీ అనేది థిక్గా వస్తుంది. అలానే కొంచెం నేనైతే ఇక్కడ ఉప్పు వేసుకుంటున్నాను. సో దానివల్ల మనకు తొందరగా టమాటాలు అనేవి మగ్గిపోతాయి. మళ్ళీ మూత పెట్టేసి మగ్గనివ్వాలి. టమాటాలు అనేది మనకు సాఫ్ట్గా అయిపోవాలి. ఇప్పుడంతా హైబ్రిడ్ కాబట్టి అది మరీ సాఫ్ట్గా అవ్వలేదు, కానీ నాకు ఉడికిపోయాయి. ఆ తర్వాత ఇప్పుడు మనం వేసుకున్న ఈ సుండకాయలు ఉన్నాయి కదా, ఆ సుండకాయ అయితే ఇందులో వేసుకోవాలి. ఇవి వేసుకొని ఇవి కూడా ఒక 2 నిమిషాలు ఫ్రై చేసుకోవాలి. ఫస్ట్ కొంచెం చేదుగా ఉంటుంది ఆ కాయ, తింటుంటే కూడా మనకు చేదు వస్తుంది. మనకు కాకరకాయ ఎలా ఉంటుంది చేదుగా, అదే సేమ్ టేస్ట్గా ఉంటుంది. కాకరకాయ చేదే ఉంటుంది, కానీ తింటుంటే మనకు టమాటా కాయలు ఎలా ఉంటాయి అలానే ఉంటుంది. ఒకసారి ఒక 2 నిమిషాలు అలా ఫ్రై చేసుకున్నాక మూత పెట్టేసి మళ్ళీ మగ్గనివ్వాలి. మనకు ఇవి తొందరగానే ఉడికిపోతాయి, ఎక్కువ టైం కూడా పట్టదు. ఇలా మంచిగా వేగిపోవాలి. మనకు ఆ సుండకాయ కలర్ అనేది పైన చేంజ్ అవుతుంది. ఇప్పుడు ఇందులో 1 టేబుల్ స్పూన్ పసుపు, అలానే 1 టేబుల్ స్పూన్ కారం, అలానే మనం చేసి పెట్టుకున్న పౌడర్ ఉంది కదా, అది ఒక 2 టేబుల్ స్పూన్లు వేసుకోవాలి. దీనివల్ల మంచిగా టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. అప్పటికప్పుడే ఫ్రెష్గా చేసుకుంటే చాలా బాగుంటుంది ఈ కర్రీ. ఇలా మసాలాలు అన్నీ వేసి ఒక నిమిషం అలా ఫ్రై చేసుకోవాలి. ఇలా మంచిగా ఫ్రై అయిపోయాక ఒక కప్పు చింతపండు రసం తీసుకొని ఇందులో వేసుకోవాలి. కొంచెం థిక్గా తీసుకోవాలి, మరీ పల్చగా కాకుండా. ఈ కర్రీ అనేది కొంచెం థిక్గానే ఉంటుంది, మరీ పల్చగా ఉండదు. తమిళ్లో అయితే దీన్ని సుండకాయ వత్త కొలంబు అంటారు. ఇలా కొంచెం థిక్గానే ఉంచాలి, మరీ పల్చగా కాకుండా. ఇప్పుడు ఇందులో ఇంకొంచెం అయితే సాల్ట్ వేసుకోవాలి. సాల్ట్ అనేది చూసి అడ్జస్ట్ చేసుకోండి. ఇందులో 1 టేబుల్ స్పూన్ బెల్లం అయితే యాడ్ చేసుకోవాలి. కొంచెం మనకు అది చేదు ఉంటుంది, అలానే చింతపులుపు వేసాం కాబట్టి కొంచెం బెల్లం అయితే యాడ్ చేసుకోవాలి. ఇది మంచిగా ఉడకనివ్వాలి. ఇప్పుడు చూసారా, ఇక్కడ మంచిగా ఉడుకుతుంది. ఇప్పుడు మూత పెట్టేసి మగ్గనివ్వాలి. ఇంకొంచెం మనకు గ్రేవీ అనేది ఇంకొంచెం థిక్గా అయిపోతుంది. ఈ పులుసు అనేది ఇంకొంచెం థిక్గా అవ్వాలి, అప్పుడే ఈ కర్రీకి టేస్ట్ చాలా. ఇక్కడ చూసారా, 10 మినిట్స్ తర్వాత మంచిగా మనకు గ్రేవీ అంతా దగ్గరకు వచ్చేసింది. అలానే పైన ఆయిల్ అంతా పైకి తేలింది. అంతే, మన కర్రీ అయితే రెడీ అయిపోయింది. అసలు వాసన అయితే మొత్తం ఇల్లంతా సూపర్గా వచ్చింది. అంత టేస్టీగా కూడా ఉంది కర్రీ. అండ్ దీనిలో చాలా హెల్త్ బెనిఫిట్స్ ఉన్నాయి. ఒక్కసారి మీకు కావాలంటే సుండకాయ అని టైప్ చేయండి గూగుల్లో, కానీ అప్పుడు మీకు దీని గురించి మొత్తం ఇన్ఫర్మేషన్ అయితే వస్తుంది. ఫైనల్ కొత్తిమీర వేసుకొని సర్వ్ చేసుకోవచ్చు. ఒకసారి ట్రై చేసి చూడండి, ఎలా వచ్చిందో కమెంట్ చేయండి. మీకు కనుక ఈ వెజిటేబుల్ దొరికితే ఖచ్చితంగా ట్రై చేయండి, చాలా మంచిది హెల్త్కి. లేదంటే డ్రై కూడా మనకు ఆన్లైన్లో ఇప్పుడు దొరుకుతున్నాయి. సో ఆన్లైన్లో కూడా మనం పర్చేస్ చేసుకోవచ్చు. వీడియో కనుక నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తుంటే పాత వీడియోస్ చూసి ఒకవేళ మీకు నచ్చితేనే సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకొని ఉంటే పక్కనే బెల్ ఐకాన్ ఉంటుంది, దాన్ని క్లిక్ చేయండి. అప్పుడే నేను ఏ వీడియో పెట్టినా మీ వరకు నోటిఫికేషన్ అయితే వస్తుంది. అంతే, మన సుండకాయ వత్త కొలంబు అయితే రెడీ అయిపోయింది. ఒకసారి ట్రై చేసి చూడండి, ఎలా వచ్చిందో కమెంట్ చేయండి. Thank you for watching.